మధ్యలో వచ్చిన సిరి మధ్యలోనే వెళ్లిపోతుంది. అనగనగా ఒక ఊరిలో అంకన్న అనే చేపలు పట్టే జాలరి ఉండేవాడు. ప్రతిరోజు ఊరి బయట ఉన్న చెరువులో చేపలు పట్టి సంతలో అమ్మి సొమ్ము చేసుకునేవాడు. అదే అతని జీవనశైలి. ఒకరోజు చేపల కోసం వల విసిరాడు. అప్పుడు బరువైనదేదో వలలో పడింది. ఏమిటా అని అలాగే చూడగా బంగారు రంగులో ఉన్న చేప ఒకటి పడింది. విచిత్రం ఏమిటంటే ఆ ఆ బంగారు చేప మాట్లాడుతుంది. అది జాలరితో, ఓ జాలరి, నేను ఈ చెరువుకు రాణి చేపను. నీ చేపల వేట వలన చేపల మనుగడ మాయమవుతుంది. అయితే రేపటి నుండి ఇక్కడ చేపలు పట్టడం మానేయాలి. నీ నో నోటి దగ్గర ముద్దను లాగేయాలని ఉద్దేశం నాది కాదు. నీకు ఏదైనా సాయం కావాలంటే అడుగు అని చెబుతుంది. వెర్రి బాగుల అంకన్న ఏం కావాలో రేపు వచ్చి చెప్తానని రాణి చేపను వల నుండి విడిపించి ఇంటి దారి పట్టాడు. ఇంటికి చేరుకోగానే భార్యతో జరిగినదంతా చెప్తాడు. ఏడ్చినట్టే ఉంది మీ తెలివి. పెద్ద బంగళా, బంగారు, ఐశ్వర్యం కావాలని అడక్క సలహా కోసం ఇంటికి వస్తారా? ఆ రాణి చేప రేపటికి తన మనసు మార్చుకుంటే మనకు చిప్ప మిగులుతుంది. ముందు అవకాశం వచ్చినప్పుడు సద్వినియోగం చేసుకోవాలి. త్వరగా వెళ్ళండి అని పంపిస్తుంది. అంకన్న భార్య అడిగినట్టే బోలెడంత డబ్బు, బంగళా కావాలని అడుగుతాడు. సరే, ఇంటికి వెళ్ళు, నువ్వు వెళ్ళేసరికి అన్నీ సమకూరి ఉంటాయని చెరువులో దూకి అదృశ్యమైపోయింది. అంకన్న ఇంటికి చేరుకోగానే తన గుడిసె స్థానంలో పెద్ద బంగళా, ఖరీదైన వస్తువులు, డబ్బుతో ఇల్లంతా నిండిపోయింది. అతడి భార్య ఒంటి నిండా నగలు వేసుకుని ఎదురొచ్చింది. అన్నీ బాగానే ఉన్నాయి కానీ నాకు రాణి భోగాలు అనుభవించాలని ఉంది. తక్షణమే రాణి చేప దగ్గరకు వెళ్ళి అడుగు అని మళ్ళీ పంపిస్తుంది. భార్య మాట కాదనలేక అంకన్న మళ్ళీ చెరువు దగ్గరకు వెళతాడు. రాణి చేప అని పిలిచాడు.
ఇచ్చినది చాలలేదా? ఇంకేం కావాలని అడిగింది. నా భార్యను మహారాణిని చెయ్యని కోరాడు అంకన్న. రాణి చేప నవ్వి రాణి కిరీటం ముళ్ళ కిరీటం. అది భరించడం చాలా కష్టం. ఆలోచించుకొని అడుగుతున్నారా? అని ప్రశ్నించింది. అదంతా నాకు తెలియదు. నా భార్య కోరిక నెరవేర్చడమే నాకు తెలుసు అని అంకన్న మొండిపట్టు పట్టాడు. సరే నీ ఇష్టం అని తన కోరిక తీర్చి మళ్ళీ చెరువు దగ్గరికి రావద్దని వెళ్ళిపోయింది. అంకన్న ఇంటికి వెళ్ళేసరికి ముందు ఉన్న బంగ్లా కన్నా రాజ్ మహల్ ఏర్పడింది. బోలెడు మంది నౌకర్లు, వజ్రాలు వైడూర్యాలతో నిండిపోయింది. ఇంటి ద్వారం దగ్గర ఇద్దరు ద్వారపాలకులు కాపలా కాస్తున్నారు. వారు అంకన్నను ఇంటి లోపలికి వెళ్ళకుండా ఆపారు. ఏమీ అర్థంకాని అంకన్న అయోమయంలో పడ్డాడు. నన్నెందుకు ఆపుతున్నారు? నేను ఇంటికి యజమానిని. లోపల ఉన్న మహారాణి నా భార్య అని చెప్తాడు. మట్టి అంటుకున్న బట్టలతో పనివాడిలా ఉన్న పనివాడిలా కనిపిస్తున్న అంకన్నను చూసి నవ్వుతూ నువ్వు యజమానివా? అని ద్వారపాలకులు ఇద్దరూ పగలబడి నవ్వుతున్నారు. నువ్వు రాణిగారి భర్తవేంటి? అని అక్కడి నుంచి తరిమారు. ఎవరో అడుక్కునేవాడిలా ఉన్నాడు మహారాణి మీ భర్తనని చెప్పుకున్నాడు. పొమ్మంటే పోవడం లేదని విన్నవించారు. అంకన్న మొహం చూసి తన భార్య చీదరించుకుంది. పై అంతస్తు నుంచి చూసి నడిమంత్రపు సిరి రాగానే ధనం కళ్ళు కప్పేసి ఛీఛీ వీడు ఎవరో నా భర్త కాదు అని చెప్పేస్తుంది. వెళ్ళిపో అంకన్న మెడ పట్టుకొని గెంటేస్తారు. అవమాన దుఃఖంతో కాళ్ళీడ్చుకుంటూ మళ్ళీ చెరువు దగ్గరకు చేరాడు. ఇక్కడికి రావద్దన్నా కదా! మళ్ళీ ఎందుకు వచ్చావ్? అని అడిగింది కోపంగా. నేను ఇప్పుడు అడగడానికి రాలేదు. ఇచ్చినవి తిరిగి తీసుకోమని చెప్పడానికి వచ్చాను. నువ్విప్పుడు వరకు ఇచ్చినవన్నీ తిరిగి తీసేసుకో. కట్టుకున్న భర్తని ధనం రాగానే కళ్ళు మూసుకుపోయి తెలియదన్న ఐశ్వర్యం మాకు వద్దు అని చెప్తాడు. చేపలు పట్టడం నీకు అభ్యంతరమైతే కట్టెలు కొట్టుకొని బ్రతుకుతాం. కలో గంజో కలిసి తాగుతాం. అంతేకాని ఈ నడిమంత్రపు సిరి మాకు వద్దు అని రాణి చే చేపను వేడుకున్నాడు. సరే, నీకు శుభం కలుగుతుంది చెప్పి మాయమైపోయింది. అంకన్న ఇంట్లో ఇంటికి చేరగానే పూర్వమున్న గుడిసెలో కట్టెలు పొయ్యి ఊదుతూ కష్టపడుతున్న తన భార్య కనిపించింది. ఆప్యాయంగా ఇంత ఆలస్యమైందేంటి? కాళ్ళు చేతులు కడుక్కోండి, భోజనం వడ్డిస్తాను అంది. అంకన్న ఊపిరి పీల్చుకొని మనసులోని రాణి చేపకు కృతజ్ఞతలు తెలిపాడు. ఈ కథ ద్వారా మనం నేర్చుకున్నది, మధ్యలో వచ్చినది మధ్యలోనే వెళ్ళిపోతుంది.